నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to Manam T V. ప్రస్తుతం పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసిందని చెప్పాలి. అయితే పెళ్ళిళ్ళు అనగానే మనకి మెయిన్గా గుర్తుకొచ్చేది ఏంటి? గోల్డ్. గోల్డ్ లేకపోతే అసలు పెళ్ళే అవ్వనట్టుగా అనుకుంటూ ఉంటాం కదా. అయితే ప్రస్తుతం ఈరోజు గోల్డ్ రేట్ ఎంత పెరిగిందా తగ్గిందా నిన్నటికి ఈరోజు అనేది కనుక్కుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం, welcome to Tirumala Jewellers. నా పేరు శ్రీకాంత్ మ్యామ్.
అండి. సో నిన్నటికి ఈ రోజుకి గోల్డ్ రేట్ ఏమైనా తగ్గిందండి?
చెప్పాలంటే మరీ ఎక్కువ డిఫరెన్స్ ఏం లేదు మేడం. నిన్నటికి రోజు కంపేర్ చేస్తే కనుక hardly per gram three hundred three అంటే మీకు తులంలో చెప్పాలంటే three hundred rupees per gram పెరిగిందని చెప్పుకోవచ్చు.
పెరిగింది, నిన్నటికి ఈ రోజుకి పెరిగింది అని చెప్పొచ్చు.
పెరిగింది.
ఓకే, అయితే ఇప్పుడు ట్వంటీ టూ ఉంది అండ్ ట్వంటీ ఫోర్ ఉంది, ఈ రెండింటికి ఏమైనా తేడా ఉందంటారు?
ట్వంటీ టూకి ట్వంటీ ఫోర్కి తేడా ఉంటుంది మేడం. ట్వంటీ ఫోర్ వచ్చేసి మనకి almost like sixty four thousand change ఉంది. అండ్ ట్వంటీ టూ క్యారెట్ వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ చేంజ్ ఉందన్నమాట. సో నిన్నతో పోలిస్తే కనుక కొద్దిగా పెరిగింది, మరి ఎక్కువ లేదు, కొద్దిగా పెరిగిందని చెప్పుకోవచ్చు. గత టూ మంత్స్తో కంపేర్ చేస్తే కనుక బేసిక్గా చెప్పాలి పెరిగిందండి. ఇంకా last two month before fifty five change ఉండింది, ఇప్పుడు ఫిఫ్టీ సెవెన్ చేంజ్ ఉంది. ఎలాగో పెళ్లి సీజన్ వచ్చింది కాబట్టి తెలుగు ప్రజలకి కొనక తప్పదు, because it's mandatory కదండి.
అవును అవును,
సో కాస్ట్ అయితే పెరిగిందండి. ఈ గోల్డ్ అనేది ప్రైస్ ఏంటంటే ఇంటర్నేషనల్ ట్రేడింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అక్కడ ఎలా అయితే డాలర్ రేట్ చేంజ్ అవుతూ ఉంటుందో అలా పెరుగుతూ ఉంటుంది అన్నమాట.
ఇక్కడ ఇలా.
సో కాస్ట్ అయితే పెరిగిందండి, గోల్డ్ ప్రైస్ అయితే చాలా పెరిగింది.
అయితే ప్రస్తుతం ఇప్పుడు పది గ్రాములు పది గ్రాముల గోల్డ్ రేట్ ఎంత అండి?
ట్వంటీ టూ వచ్చి fifty seven thousand seven hundred ఉందండి. ట్వంటీ టూ క్యారెట్ వచ్చేసి fifty seven thousand seven hundred ఉందండి.
ట్వంటీ ఫోర్ అండి?
సిక్స్టీ త్రీ థౌసండ్ చేంజ్ ఉందండి.
గోల్డ్ ఎలా అయితే కొంటూ ఉంటారో సిల్వర్ కూడా అలాగే కొంటూ ఉంటారు.
యా యా సిల్వర్ ప్రైస్ అయితే మరీ అంత ఎక్కువ చేంజ్ ఏం కాలేదు.
సో సిల్వర్
Per K G seventy three thousand ఉందండి. Seventy three thousand rupees per K G ఉంది. సో సిల్వర్ అనేది చాలా డ్రాస్టిక్ ఏం పెరగట్లేదండి, కొద్దిగా మార్పులు జరుగుతున్నాయండి. బట్ గోల్డే కొద్దిగా పెరిగిందండి.
గోల్డ్ ఒకటి పెరిగింది అంటారు, సిల్వర్ మాత్రం అలానే ఉంది.
యా యా.
సో రోజు రోజుకి గోల్డ్ రేట్ కూడా పెరిగే అవకాశం ఉందేమో, ఇంకెందుకు ఆలస్యం, వచ్చి కొనేసుకోండి.